హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా వేస్తాము అని. ఫ్రంట్ పార్ట్ డాట్స్ అన్ని బ్లౌజులకి ఒకే రకంగా వేయమండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది, లావుగా ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది అనమాట. సో ఈ బ్లౌజ్ అయితే బాగా సన్నగా ఉన్న వాళ్ళకన్నమాట. చాలా యూజ్ఫుల్ టిప్స్ అన్నమాట అండి. జాగ్రత్తగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది. షోల్డర్కి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే చివర మనం ఈ ఫోల్డింగ్ వస్తుంది కదండి, అక్కడ చిన్న టక్స్ ఇచ్చుకుంటాం, అది మెయిన్ డాట్ అనమాట. తర్వాత ఈ సైడ్ ఉంటుంది కదండి డాట్, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర, అక్కడ డాట్ ఏ విధంగా వేయాలి అంటే ఈ రెండిటికి ఇలా మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్నాను కదండి, అలా ఫోల్డ్ చేసుకున్నాక అక్కడ నుంచి ఇంకొంచెం కిందకి ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలా ఫోల్డ్ చేసుకుని చిన్న టక్ ఇచ్చుకోవాలి. అక్కడ సైడ్ డాట్ అనేది వస్తుంది అనమాట. ఇక చంక భాగంలో ఆర్మ్ హోల్ దగ్గర రౌండ్ ఉంటుంది, అక్కడ ఉంటుంది కదా డాట్, అదైతే ఈ రెండు వేసిన తర్వాత మధ్యలోకి పట్టి వేయాలి. అది కూడా నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం మెయిన్ డాట్ అయితే వేసేద్దాం. మెయిన్ డాట్ని కొంచెం లావుగా ఉన్నారనుకోండి, క్లాత్ ఎక్కువ పెట్టి వేసుకుంటాం అన్నమాట, అప్పుడు నీట్గా ఉంటుంది. వీళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి కొంచెం పొడవుగా వేస్తున్నాను. అలాగే సన్నగా మనం బ్యాక్ సైడ్ నడుముకి వేస్తాం కదండి డాట్, సో ఆ విధంగా వేసుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా సన్నగా వేసాను, చిన్నది బాగా తక్కువ అన్నమాట, ఒక 1 ఇంచ్ కన్నా కూడా తక్కువ ఈ విధంగా పెట్టుకుని వేసుకోవాలి. ఇలాగే సైడ్ జాయింట్ కూడా, సైడ్ ఉన్న డాట్ కూడా ఇలాగే వేసుకోవాలన్నమాట సన్నగా. సో చూసారు కదా, పెద్దగా ఎక్కువ షేపు తేలదన్నమాట. అలాగే ఆర్మ్ హోల్ దగ్గర చిన్నగా ఈ విధంగా పట్టుకొని రెండింటికి మధ్యలోకి వచ్చేలా చూసుకొని చివరికి వేయకూడదండి, సగంలోనే ఆపేయాలి. అప్పుడే మనకి నీట్గా వస్తుంది అనమాట. లేదంటే లూజ్ లూజ్ వచ్చేస్తుందండి. ఎక్కువ క్లాత్ తీసేసుకుని మనం డాట్లు వేసేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ అంతా లూజ్లు వచ్చేస్తాయి అనమాట. అది నేను చూపిస్తున్నాను కదా, అది అలా తక్కువగానే పెట్టుకుని వేసుకోవాలి సన్నగా ఉన్న వాళ్ళకైతే. అదే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే మాత్రం కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని వేసుకుంటే నీట్గా కరెక్ట్గా ఉంటుంది. సన్నంగా ఉన్న వాళ్ళకి కూడా మనం ఎక్కువ ఖర్చు పెట్టేసి వేసేసామనుకోండి, ఫ్రంట్ అంతా లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. సో ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే నీట్గా కట్ చేసేసుకుంటున్నానండి. ఆ మెయిన్ డాట్ని కొంచెం క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి షేప్ పట్టి అతుకుతాం కదా, షేప్ బెల్ట్ అతికినప్పుడు అందులోకి వెళ్లకుండా ఉంటుంది అన్నమాట ఆ ఖర్చు. సో అందులోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఉండదు. ఇక్కడ షేప్ బెల్ట్ కూడా అటాచ్ చేసేస్తున్నానండి. షేప్ బెల్ట్ కోసం నేను ఆల్రెడీ ముందుగా క్యాన్వాస్ పేపర్ని అయితే రెడీ చేసుకున్నాను. నేను క్యాన్వాస్ పేపర్తోనే వేస్తానండి ఈ షేప్ బెల్ట్ అనేది. క్యాన్వాస్ పేపర్ని 2 పేపర్లు తీసుకున్నాను అనమాట, అంటే 2 లేయర్లు తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం దలసరిగా కావాలి అన్నారు కాబట్టి నేను 2 తీసుకున్నాను, కానీ మామూలుగా అయితే ఒక లేయరే వేస్తానండి ఎవరికైనా సరే.
కొంచెం దలసరిగా కావాలి అన్నారని లైనింగ్ పీసు 2 లేయర్స్, అలాగే ఈ క్యాన్వాస్ పేపర్ 2 లేయర్స్ తీసుకున్నాను. నేను షేప్ పట్టిని కూడా ఎక్కడ ఖర్చు కనిపించకుండా లోడింగ్ ప్రాసెస్లో వేస్తానండి. మనకి ఎక్కడ కూడా ఖర్చు అనేది కనిపించదు, నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ పీచులు పీచుల్లో రావడం కానీ దారాలు కానీ ఏమీ కనిపించకుండా నీట్గా వస్తుంది. సో ఈ విధంగా వేసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నేను లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేశాను కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో ఏవైతే దారాలు కానీ ఎక్స్ట్రాగా ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్లు కానీ ఏదైనా ఉంటే నీట్గా ఇలా కట్ చేసేసుకుని ఇక్కడ నేను తాలుపట్టి అయితే అటాచ్ చేసేస్తాను అనమాట. పైకి కనిపించే దారాలన్నీ నీట్గా కట్ చేసేస్తానండి. కానీ ఈ ఖర్చుల దగ్గర ఈ డాట్స్ వేసాను కదా, అక్కడ దారాలు మాత్రం కొంచెం ఒక 1 ఇంచ్ అలా ఉండేలాగా దారాలను అయితే ఉంచుతానన్నమాట. ఎప్పుడైనా సరే వాష్ చేసినప్పుడు కూడా ఆ దారాలు అవి ఊడిపోయి ఖర్చులు అవి ఊడిపోకుండా నీట్గా ఉంటాయి. నేను చాలా బ్లౌజులు ఆది బ్లౌజులు చూస్తానండి, ఆ దారాలన్నీ ఊడిపోతాయి అనమాట. అంటే ఎడ్జ్ కట్ చేసేస్తారు బాగా, చివరికి మనకి డాట్ కంప్లీట్ అయిపోయిన వెంటనే చివరికి కట్ చేసేస్తారు. అలా కట్ చేసేయడం వల్ల ఏంటంటే వాష్ చేసేటప్పుడు ఆ దారాలన్నీ ఊడిపోయి మనం వేసిన డాట్ అనేది కొంచెం ఊడిపోతూ ఉంటుంది అనమాట. అలా ఉంటే బాగోదన్నమాట, నీట్గా ఉండదు. సో అందుకని నేను కొంచెం దారాలను అయితే ఒక 1 ఇంచు పొడవు ఉండేలాగా ఎక్స్ట్రాగా ఉంచుకొని మిగతాది కట్ చేస్తాను. సో అలా ఉండడం వల్ల ఏంటంటే అసలు ఇప్పటికీ కూడా ఊడిపోవండి, ఎంత రఫ్ అండ్ టఫ్గా ఉతుక్కున్నా సరే అవి ఊడిపోవన్నమాట. సో ఇక్కడ నేను తాళిపట్టిని కూడా అటాచ్ చేసేసుకుంటున్నాను. ఇవి చూడడానికి చాలా చిన్న చిన్న టిప్స్ లాగే ఉంటాయి కానీ చాలా యూస్ఫుల్ టిప్స్ అన్నమాట అండి. అంటే మనం కుట్టగా కుట్టగా ఇవన్నీ కూడా అలవాటు అవుతూ ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది, నాకు కూడా మరిన్ని వీడియోలు చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట. సో అందుకనేనండి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.